ఏమైపోయినాయి ఈ స్లోగన్స్ అన్నీ? ఇద్దరు అసలు మామూలుగా యుద్ధరంగంలో చెలరేగిపోయే శక్తివంతమైన పాండవ మధ్యములు లాంటి మినిస్టర్స్ ఇద్దరు ఉన్నారు కేంద్ర మంత్రులు. నిన్న రాత్రి సెలబ్రేషన్స్ చేసుకున్నారు కరీంనగర్లో. మొట్టమొదటిసారి మేయర్ పీఠం మేము తీసుకురాబోతున్నామని. తీరా మోసి ఇంకా హంగే, నిజామాబాద్ హంగే. ఎందుకు ఈసారి పనిచేయలేదా bjp యంత్రాంగం? అంటే ఇప్పుడే మీరు రాకముందు డాక్టర్ ప్రకాష్ రెడ్డి గారు ఒక మాట అంగీకరించారు, చారిత్రక తప్పిదాలకి పాల్పడ్డాం మేమని. ఇంకా పాల్పడుతూనే ఉన్నారు వాళ్ళు.
వాసుదేవన్ గారు, మీకు మిత్రులు రియాజ్ గారికి, ప్రకాష్ రెడ్డి గారికి మన 99 ప్రేక్షకులకు నమస్కారం. ఈ విషాదం ఏం కాదంటున్నాను నేను. మూడు ముక్కల ఆటలో అధికార పార్టీకి లాభం అవుతుంది ఎప్పుడు కూడా. మూడు సమానంగా లాగితే త్రివేణి సంగమంలో ఎప్పుడు ఒక నది మాయమైంది చూడండి మీరు, ఏదైనా సరస్వతి నదే కాదు, కాళేశ్వరం నదే కాదు.
ఇక్కడ bjp మాయమైపోయింది.
ఇక్కడ కూడా నేను ఏమంటున్నానంటే మూడు ముక్కల ఆటలో ఇద్దరు బలంగా ఉంటే దోనో లడేతో తీనో ఒక ఫాయిదా హోతా, మీకు తెలుసు కదా, కనుక అది జరిగింది అంటున్నాను. congress పార్టీ గొప్పతనం లేదట్లేదు, కానీ ప్రతిపక్షాల ఓట్లు చీలిపోవడం వల్ల congress పార్టీకి లాభం వచ్చింది అంటున్నాను. నేను ప్రకాష్ రెడ్డి గారు ఉన్న దానికి ఏకీవిస్తూ 70 సీట్లు మాత్రమే సొంతంగా గెలుచుకున్నది. నేను మొత్తం అంతా రిజల్ట్స్ పరిశీలించే వచ్చాను. కానీ
చెప్పండి రామ్మోహన్ రావు గారు, ఇంకా ఫ్రీజ్ అయినట్టుంది. డాక్టర్ రియాజ్ గారు, congress 74, brs 17, పొంతనే లేదు. So long claims from BRS and సరే, at least BJP is generous enough and intelligent enough to accept their drawbacks. వాళ్ళకున్న రామ్మోహన్ గారు వచ్చారు. సో bjp ఏంటంటే అండి రామ్మోహన్ రావు గారు,
నన్ను కంటిన్యూ చేయండి, వాస్తవం గారు కంటిన్యూ చేయండి, ఎందుకంటే ఫ్లో పోతుంది.
మీరు ఇందాక ఫ్రీజ్ అయిపోయారు, మీరు ఇందాక ఫ్రీజ్ అయిపోయారు.
నేను ఒక మాట అంటున్నాను, ఏమంటున్నాను,
వాస్తవంగా ఫ్రీజ్ అయింది brs అండ్ bjp, మీరు ఫ్రీజ్ అయిపోయారు ఇక్కడికి వచ్చి ఇందాక మాట్లాడండి.
అయ్యో అయ్యో సమస్య లేదు, నా ఎలక్ట్రిసిటీ అబ్బాయి ఉంది, కరెంట్ పోయే వచ్చింది, దాంతో మళ్ళీ కాదు.
Right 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 right.
అందుకని ఏమంటానంటే వాసుదేవన్ గారు, ఇందులో ఎవరి గెలుపు దొంగ ఆట నడుస్తుంది అంటున్నాను. దొంగ ఆట ఈ మాట ఎందుకు అంటున్నానంటే మిగతా పార్టీల బలాబలాల సంగతి మాట్లాడతాను. దొంగ ఆట ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు ఓటర్లను అవమానించొద్దు, కానీ ఓటర్లను ఈ కౌన్సిలర్లు కార్పొరేటర్లు కొన్నారు స్పష్టంగా. ఇవాళ 100కి 90%, 10% నిజాయితీ ఉండొచ్చు, కానీ 1 2 3 ఎవరు ఎక్కువ ధర కొన్నారని వేరు, కానీ అందరు కొన్నారు. ఈ కొన్నది అంటే రీటైల్ గా కొన్నారు, ఇప్పుడు హోల్సేల్ గా అమ్ముడు పోతారు అంటున్నాను. హోల్సేల్ గా అమ్ముడు నేను వేరే పార్టీకి అయితే వేయరు కదా, కానీ తమ పార్టీ వాళ్ళకే తాము అమ్ముడు పోతారు అంటున్నాడు. ఇప్పుడు జరిగేది రెండో, అసలు ఎన్నికలు పూర్తిగా అసలు ముందుంది ముసళ్ళ పండుగ అన్నట్టు ఈ 2 రోజులు అసలు సంగతి జరుగుతుంది సార్. చెప్పాను కదా, ఆదిలాబాద్ టు అయోధ్య చూసాం. అంటే ఓ మాట చెప్తున్నాను, bjp వాళ్ళు చేసినాను కాదు, కానీ అన్ని పార్టీలు అభ్యర్థులను ఫస్ట్ టైం క్యాంపులో పెట్టారు. నేను 50 ఏళ్ళకి రాజకీయాలు చూస్తున్న వాడిని, 50 ఏళ్ళ జర్నలిస్టు. నేను ఆ అభ్యర్థులను క్యాంపులో పెట్టాను ఫస్ట్ టైం, ఎక్కడ చూడలే మనం. గెలిచిన వాళ్ళని తీసుకుపోతారు, ఎందుకంటే ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో తెలియదు కనుక, ఎందుకంటే మంచిది అందరినీ క్యాంప్ చేద్దామని చెప్పి కలిపి కొట్టురా కావేటి రంగానికి చేసేసారు. ఇప్పుడు ఏమైందంటే ఈ గెలిచిన వాళ్ళని కాపాడుకోవడం పెద్ద సమస్య అవుతుంది వాసుదేవన్ గారు. ఒకటి మాత్రం ఎన్నికల కమిషన్ మంచి పని చేసింది, మేము ఎన్నికల నివేదిక తరఫున ఎంబడి పడ్డాము, దానికి సాధించినామంటున్నాను. విప్పు జారీ చేసిన, ఒకవేళ విప్పుకు వ్యతిరేకంగా ఉంటే విత్ ఇన్ 11 days పదైపోతుంది.
ఫిరాయింపుల చట్టం లాగా అంబిగ్యూటీ లేదు ఇక్కడ, చాలా దుర్మార్గం లేదు. కలెక్టర్లు వెంటనే నిర్ణయం తీసుకోవాలి కనుక 11 రోజుల పదవి పోతుంది. ఎవరు విప్పుకు వ్యతిరేకంగా ఉండరు. కానీ విప్పు పక్కన పెట్టి ఒకే పార్టీలో మన స్పష్టమైన మెజార్టీ వచ్చిన పార్టీలో కూడా ఇద్దరు ముగ్గురు పోటీ పడతారు చూసిందా, అప్పుడు కొనుక్కుంటున్నారు అంటున్నారు. సమస్య లేదు అసలు. ప్రత్యక్ష ఎన్నికల కన్నా ఇంకో పరిష్కారమే లేదు. కానీ దొంగ ఎందుకంటే ప్రతిసారి కూడా అన్ని పార్టీలు కూడా తెలుగుదేశం అదే చేసింది, ఎన్టీ రామారావు గారు ఒక్కరే, ఆ తర్వాత మాత్రం తెలుగుదేశం చంద్రబాబు నాయుడు అదే చేసిండు, 10 ఏళ్ళు congress అదే చేసింది, మళ్ళీ 10 ఏళ్ళు brs అదే చేసింది, మళ్ళీ ఇప్పుడు congress అదే చేస్తున్నారు. నిజంగా స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో పంచాయతీ మెంబర్ నుంచి మనకు జిల్లా పరిషత్ వరకు, మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ వరకు ప్రత్యక్ష ఎన్నికలు ఉంటే గొడవ ఉండకపోతుండే కదా, డైరెక్ట్ గా ఎవరు ఎంత గెలిచిందో తెలిసేది కదా అంటున్నాడు. ఇప్పుడు హంగు వచ్చింది కదా, హంగులో కూడా ఏమంటున్నానంటే ఇవాళ మళ్ళీ చాలా ఇండిపెండెంట్ కూడా కీలక పాత్ర వహిస్తారు. వాళ్ళకైతే ఈ విప్పులు ఏం లేవు కదా, ఇండిపెండెంట్ కూడా అమ్ముడు పోతున్నారు. ఇప్పటికే నాకు తెలిసిన సమాచారం ఏంటంటే మేము 50 లక్షలు ఖర్చు పెట్టి వచ్చినాం, 1 కోటి రూపాయలు ఇస్తే మేము ఓటేస్తాం, సమస్య లేదు. ఇవాళ కోట్ల సంగతి జరుగుతుంది. ఇంత చేస్తే ఎంత అనుకున్నారు? ఏమంటారు కొండంత వెనకన పట్టినట్టు 40 లక్షల మంది ఓటేశారు వాసుదేవన్ గారు. మొత్తము ఈ ఎన్నికంత ఎంత అంటే 52.5 లక్షల మంది ఓటర్లు, 40 లక్షల మంది ఓటేసిండ్రు. ఈ 40 లక్షల మంది ఓట్లలో 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, 7లో 4 పూర్తిగా మ్యాండేట్ వచ్చింది అంటున్నారు. congress పార్టీ పూర్తిగా మ్యాండేట్ 7 4 వచ్చింది, దాని సమస్య విషయం లేవు.
అవును.
ఇక్కడ కూడా ఏమంటున్నానంటే ఎక్స్ అఫీషియల్ సప్లై పేరు మీద ఈ నాటకం జరుగుతుంది కదా, కానీ దానికి కూడా ఎలక్షన్ కమిషన్ మంచి అడ్డుకట్ట వేసింది. ఎక్కడైతే తప్పు ఉంటుందో అక్కడికి పోయే వీలు లేకుండా మొదటి నుంచి మొదలుకున్నాం. అది కూడా ఎలక్షన్ కమిషన్ అభ్యర్థిస్తున్నాం. రాణి కుముదిని గారిని మేము అభ్యర్థించాం కూడా, ఆ పని చేసింది కూడా. ఎక్స్ అఫీషియల్ సభ్యుల్ని గతంలో ఏం చేసేవాళ్ళంటే తీరు టైం వచ్చినాక మనకు నామినేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ముందే ఎలక్షన్ల కన్నా ముందు ఒక రోజు ముందే ఏ మున్సిపాలిటీలో మీరు ఓటేస్తారు, ఏ కార్పొరేషన్ లో ఓటేస్తారు అని కట్టుబడి చేసింది. దాంతో ప్రిడిక్షన్ ఉంటుంది. అంటే ఎన్నికల రిజల్ట్ వచ్చినాకనేమో అందరు పొలమని అక్కడికే పోయేవాళ్ళు. ఇప్పుడు కరీంనగర్లో నిజామాబాద్ లో వాళ్ళకి వచ్చిన కష్టం ఏంటంటే ఒకవేళ నిజంగానే అవకాశం ఉంటే ఇప్పటికిప్పుడు అక్కడ మార్చుకునేవారు, మార్చుకునే అవకాశం లేదు. కనుక ఇప్పటికైనా నేను ఏమంటున్నా అంటే bjp విషాద యోగం కానే కాదు, ఓటు శాతం చూడండి అంటున్నాడు. ఓటు శాతం బాగానే ఉంటుంది అంటున్నాడు.
అమ్మాయ డాక్టర్ ప్రకాష్ రెడ్డి గారికి కొంచెం ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే ఆయనకి కొంచెం ఒక సొలేస్, విషాదయోగం కాదనే మాట ఒక సొలేస్.
అంటే మూడు అంటే నేను ఇంకోటి చెప్తున్నాను, మన ఏమంటున్నానంటే ఇప్పుడు మూడు కుక్కల ఆట ఏమైందంటే ఎప్పుడు కూడా చెప్తాను కదా, ఎప్పుడైనా మొత్తం రిజల్ట్ లో నేను కొన్నిసార్లు కొన్ని కీలకమైన అంశాలు చూశాను. నేను కొన్నిసార్లు ఏమైందంటే bjp brs ఓట్లు కలిస్తే congress కన్నా వచ్చే ఓట్లు డబ్బులు ఉన్నాయి, కొంచెం తేడా 49, 29, 25, 3 ఓట్లు గెలిచింది కదా.
ఇది ఇంకొకటి బండారు రామ్మోహన్ రావు గారు, ఇంకొకటి బండారు రామ్మోహన్ రావు గారు ఒక నిమిషం.
ఈ 2 ఓట్లు వ్యతిరేకమైనట్టే కదా. ఇప్పుడు మూడు ముక్కల ఆట ఏముంటుందంటే వ్యతిరేకమైన ఓట్లు ఎక్కువ ఉంటాయి, కానీ వ్యతిరేకమైన ఓట్లు చీలిపోవడం వల్ల అధికార పట్ల లాభం ఎప్పుడైనా అయితే అంటారు. ఇంకొక brs కూడా ఒక సురక అంటించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సురక అంటున్నాడు. brs పార్టీ ఎంత దిగజారిందంటే మీరు 90 గెలుచుకుందంటే 95 గెలుచుకుందంటే మేము గెలవలేదు అప్పుడు అంటున్నారు. అంటే ఇప్పటికే మీరు అధికార దుర్వినియోగం చేసిండ్రు, దుర్మార్గంగా చేసిండ్రు, అన్ని చేసినారు, congress తిడుతున్నారు కదా, మీరు అంతకంటే ఎక్కువ చేసినట్టే కదా అప్పుడైతే.
నేను ఎప్పుడు మన బలాల మీద మనం ఆధారపడదామా, ఎదుటి వారి బలహీనత మీద ఆధారపడదామా? brs కి ఇంకా అహంకారం పోతలేదు, ఇంకా ఆ పిచ్చితనం పోతలేదు అంటున్నాను.
సరే, ఒక నిమిషం రామ్మోహన్ రావు గారు ఒక నిమిషం.
ఓడిపోయినా
కొసమెరుపు ఏంటంటే సందట్లో సడేమియా జనసేన కూడా వచ్చి 2 వార్డులు గెలిచేసుకుంది ఇక్కడ. సో
జనసేన అనొద్దు వాటిని. నేను ఏమంటున్నాను పార్టీ కాదట్లేదు, కానీ గతంలో ఇదే ఎమ్మెల్యేగా రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ తర్వాత అదే ఎన్నికల్లో ఒక ఆయన గెలిచిండు, వరప్రసాద్ అనుకుంటాను, గెలిచిండు. ఆయన ఏమన్నాడు తర్వాత, నీ గొప్ప ఏంది, నా గొప్పతనం గెలిచాను, టికెట్ కోసం మీ దగ్గరికి వచ్చిన అంతే తప్ప మన వరప్రసాద్ అన్నాడు, జనసేన టికెటే మీది, గెలుపు నాదే పొమ్మన్నాడు. చూసింది కదా, ఇది కూడా అంతే. అక్కడ ఏమైందంటే వేరే పార్టీ వాళ్ళ టికెట్ దొరకకపోవడం, ఆ అభ్యర్థుల గురించి నేను వివరంగా చెప్పలేను, కానీ ఆ అభ్యర్థులు వేరే పార్టీ టికెట్ దొరకకపోవడం పోటీ చేసిండ్రు. ఒక్కటి మనకు వడ్డేపల్లి పంచాయతీ మన మున్సిపాలిటీని మనం ఊటంకించాలి. వడ్డేపల్లి మున్సిపాలిటీలో కూడా నేను ఏమంటున్నానంటే, అది ఒక రకం చెప్పాలంటే అక్కడ సీన్ అన్నాడు ఒక ఆయన ఉన్నాడు, ఏది కవితకి దాని దగ్గర, ఆయనే మొత్తం మేనేజ్ చేసి, నిజంగా చెప్పాలంటే గద్వాల పార్లమెంట్ కి మనకు వస్తుంది, మనకు మన మహబూబ్నగర్ పార్లమెంట్ కిందకి వస్తుంది అది గద్వాల
నాగర్.
నాగర్కర్నూలు వస్తుంది. నేను ఏమంటున్నా అంటే అక్కడ bjp బలంగానే ఉన్నది, కానీ ఏమైందంటే ఈ మూడు ముక్కలాట్ల మనకు ఎందుకు అనుకున్నారు, ఆయన చూసి గెలిపించారంటున్నాను నేను. కవిత గారు కూడా కొంచెం సపోర్ట్ చేయొచ్చు, ఒక రకంగా చెప్పండి. 9 9 10లో 9 గెలవడం చాలా విచిత్రము. అదో రకంగా మూడు పార్టీలకు చురక అంటున్నాను, ఎందుకంటే మీ మూడు పార్టీలకు చురక అంటున్నాను నేను. ఎందుకంటే మంచిగా ఇట్లో ఒక మనిషి వస్తే గెలుస్తారనడానికి ఒక ఉదాహరణ. దాంతోపాటు ఇంకొకటి ఏమంటున్నానంటే కవిత గారు అక్కడనే కాన్సన్ట్రేట్ చేశారు, ఆ మనిషి కూడా దొరికిండు, అట్లా దొరికిండు, అది అరుదైన విషయం అంటున్నాను. వడ్డేపల్లి ఒక మూడు పార్టీలు తిరస్కరించి మధ్య పార్టీ గెలిపించడం అనేది మంచిది అంటున్నాను.
ఇంకొక అంశం బండా రామ్మోహన్ రావు గారు, అనాలిసిస్కి వచ్చేప్పటికీ ఇప్పుడు మజ్లిస్ ఈ ఆదిలాబాదు, నిజామాబాదు అక్కడ కొంత ప్రభావం చూపడానికి ప్రయత్నాలు చేసింది.
ఒక రకంగా చెప్పాలంటే సార్
వాస్తవంగా చార్మినార్ పార్టీ, కానీ మిగిలిన జిల్లాలకు కూడా విస్తరించి దేశం మొత్తం విస్తరిస్తున్నాడు ఆయన. అప్రిషియబుల్, ఆయన కాస్త కాలికి బలపం కట్టుకుని దేశం మొత్తం తిరుగుతున్నాడు, గెలుస్తున్నాడు, తను తాను అడ్వకేట్ చేసుకుంటున్నాడు, ఒక సెక్యులర్ కోట్ వేసుకుని బయట ప్రపంచానికి తను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ఇక్కడ ఏమన్నా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఈ జిల్లాల్లో ఎలా ఉంది?
బాగానే ఉంది. ఇప్పుడు కరీంనగర్లో బాగానే ఉంది, 13 సీట్లు వచ్చినట్టు నేను ప్రకాష్ గారు బాగానే ఉంది.
లేదు, నిజామాబాద్ వచ్చింది సార్, కరీంనగర్లో రాదు.
నిజామాబాద్ 4 సీట్లు.
కరీంనగర్ 4 సీట్లు 3 సీట్లు వచ్చింది.
అంటే ఏమంటా అంటే బండి సంజయ్ అన్నాడు కదా, వీళ్ళని తీసుకొచ్చారు వాళ్ళని తీసుకొచ్చారు, ఎన్ని ప్రయత్నం చేసిన ఏమైంది అని. మొత్తం మీద మాత్రం అందరూ కూడా brs Congress కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ రెండు మున్సిపల్ కార్పొరేషన్ వీళ్ళు దక్కొద్దని చూసింది. ఇప్పుడైనా ఇప్పుడు నేను చాలా మంది వాసుదేవన్ గారు ఏమంటారంటే ఆ రెండు పార్టీలు ఒకటి, ఈ రెండు పార్టీలు ఒకటి. నేను ఏ పార్టీ ఒకటి కాదంటున్నాను, అందరూ వేరు వేరు, ఎవరి బలాలు వాళ్ళు చూసుకుంటారు, ఎవరి బలహీనతలు వాళ్ళకు ఉన్నాయని అంటున్నాను. కనుక ఇక్కడ ఏమైందంటే రెండు మున్సిపాలిటీలు కూడా ఎక్స్ అఫీషియల్ సభ్యులతో వస్తుంది అంటున్నాను. అంగి ఏర్పాటు అవకాశం లేకుండే నా అంచనా అయితే రెండు కూడా bjp పోతేనే ఉండే నాకు. కానీ ఏమైందంటే చెప్పాను కదా, ఇండిపెండెంట్ కూడా కొందరు ప్రభావం చూపించారు. మీరు అన్న మూడు పార్టీలు కాక నాలుగో పార్టీ ఎంఐఎం కూడా వచ్చింది ఇక్కడ, పైసా ఒకటి వాళ్ళకు ఉన్నట్టుంది. ఇప్పుడు మున్సిపాలిటీ దగ్గర కూడా విషాద యోగం. ఒక మాట ఏంటంటే bjpకి రెండు కార్పొరేషన్లో మంచి ఫలితాలు వచ్చినా మన మున్సిపాలిటీలో రాకపోవడానికి ఒక కారణం ఏంటంటే ఇంకా సంస్థాగతంగా బలపడలేదు. నేను అనుకుంది మాత్రం ఇంకో రకంగా గ్రామ పంచాయతీల కంటే ఈ ఎన్నికల్లో కొంచెం ఎక్కువ ప్రభావం చూపెడతాను అనుకున్నాను నేను. ఎందుకంటే బుద్ధిజీవులు ఉంటారు, కొంత పోలరైజేషన్, హిందూ పోలరైజేషన్ జరుగుతుంది అనుకున్నాం. కానీ ఎప్పుడు కూడా రెండు పార్టీల మధ్య గట్టి పోటీ ఉంటే మూడో పార్టీకి ఎప్పుడు కూడా మీకు అవకాశం ఉండదు అంటే.
రామ్మోహన్ రావు గారు ఇంకొక ప్రశ్న అండి. రామ్మోహన్ రావు గారు ఇంకో ఒక్క నిమిషం.